KV9కు స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఆంధ్రప్రదేశ్లో అపూర్వ స్వాగతం లభించింది. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరనున్న చంద్రబాబు నాయుడు నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు సాదరంగా ఆహ్వానించారు. వేదికపైన ప్రధాని కలియ తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరించారు. మెగాస్టార్ చిరంజీవిని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్లతో కలిసి ఆయన అభివాదం చేయడంతో సభా ప్రాంగణం మారుమ్రోగింది. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, జేపీ నడ్డా, బండి సంజయ్లను ఆయన పేరు పేరున పలకరించారు. KV9కు స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఆంధ్రప్రదేశ్లో అపూర్వ స్వాగతం లభించింది. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరనున్న చంద్రబాబు నాయుడు నూతన ప్రభుత్వం ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు సాదరంగా ఆహ్వానించారు. వేదికపైన ప్రధాని కలియ తిరుగుతూ ప్రతి ఒక్కరిని పలకరించారు. మెగాస్టార్ చిరంజీవిని, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్లతో కలిసి ఆయన అభివాదం చేయడంతో సభా ప్రాంగణం మారుమ్రోగింది. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర మంత్రులు నితిన్ గడ్కరీ, జేపీ నడ్డా, బండి సంజయ్లను ఆయన పేరు పేరున పలకరించారు.